నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ కోటయ్య క్యాంప్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గత 11 సంవత్సరాల నుండి విద్యార్థులకు నాణ్యమైన విద్య బోధించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల హెచ్ఎం లత వసుంధర టీచర్ బదిలీపై వెళ్తున్న సందర్భంగా వీడ్కోలు సభ నిర్వహించిన కోటయ్య క్యాంపు గ్రామస్తులు. ఈ వీడ్కోలు సమావేశంలో విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కన్నీటి పర్యాంతమైన విద్యార్థి తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఈ సమావేశంలో పాల్గొన్న వసుంధర టీచర్ విద్యార్థులకు నోట్బుక్స్ మరియు ఎగ్జామ్ ప్యాడ్స్ అందజేశారు. ఈ సన్మాన వేడుకల్లో కోటయ్య క్యాంపు గ్రామ ప్రజలు వందన, సావిత్రి, సవిత, అనిత, నేహ, రేణుక, సాయమ్మ మరియు అలాగే అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు. వర్ని మండల రిపోర్టర్.
ఏ గోల్ చేయకండి. ఈ అమ్మాయి ఆంటీ మన దగ్గర ఏం చేస్తుంది స్కూల్లో? మీకోసం స్కూల్లో అంతా శుభ్రం చేస్తుంది కదా. వాళ్ళ పిల్లల కోసం నా వంతు సహాయంగా ఈ బుక్స్ సంవత్సరానికి సరిపడా ఇస్తున్నాను. కోటయ్య గ్రామం నుంచి కూడా ప్రతి సంవత్సరం మోడల్ స్కూల్కి కనీసం ఒక 800 వెళ్తారు. ఏ ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా పిల్లలు మన స్కూల్ నుంచి తప్ప ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా అక్కడ సీట్ రాదు. మన దగ్గర అంతా మంచి చదువు ఉంది. మీరు ఇక్కడ చదువు లేదని ఏమనుకోవద్దు, బాగా చెప్తున్నాము ముగ్గురమైనా కానీ పేరెంట్స్ మీరు కూడా ఇప్పటివరకు మాకు ఎట్లా అయితే సహకరించారో ఇప్పుడు వచ్చిన నూతనంగా వచ్చిన వాళ్ళకు కూడా అందరూ మీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నీ పేరు పూజ, మీకు కూడా ఎప్పుడైనా నేను ఏదైనా ఇబ్బందిగా మాట్లాడుంటే కూడా నా తరపున.
గారికి మరియు తోటి ఉపాధ్యాయుని ఇందిరా మేడము, ఉమా మేడం గారికి మరియు ఈరోజు వీడ్కోలు సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు ప్రియమైన విద్యార్థులకు నా శుభాభినందనలు. మీరు మంచిగా చదువుకోవాలి. మేము ఇక్కడికి వచ్చి 11 సంవత్సరాలు మీతో పాటు చదువు చెప్పి మీ అందరికీ మీరందరూ అభివృద్ధి చెందేలా, మీ మంచి ఉండేలా మీకు విద్యాబుద్ధులు నేర్పినాం. మేము మిమ్మల్ని ఆశించేది మర్యాద ఒకటి.
కాబట్టి మీరు మంచిగా చదువుకొని మంచి పై ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఇంతకుముందు పనిచేసిన ఉపాధ్యాయులకు, సన్మాన గ్రహీతలకు, మా ప్రధానోపాధ్యాయులకు, అంగన్వాడీ టీచరు, ఆయమ్మ, మా స్కావెంజరు, తల్లిదండ్రులందరికీ కూడా, మా వంట మనిషికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా నిజంగా ఈ పిల్లల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ అందరి ముందు నేను పేరెంట్స్ ముందు చెప్తున్నాను, వాళ్ళు ఏ విధంగా కష్టపడి పనిచేస్తారో అంతకంటే బాగా కూడా మేము పనిచేయడానికి మీ సహాయకారము అందించాలని కోరుకుంటున్నాను. చాలా చక్కగా అంటే ఇంతకు ముందు కంటే కూడా పాఠశాలలో చూసిన దానికంటే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది, మంచి గ్రాస్పింగ్ పవర్ ఉంది పిల్లలు. ఇంకా దాన్ని మీరు మెరుగుపెట్టి వాళ్ళని తీర్చిదిద్దడానికి మీ సహాయ సహకారాలు అందించాలని తల్లిదండ్రుల్ని కోరుకుంటున్నాను. విద్యార్థుల్ని మీరు ఆ విధంగా మాకు సహకరించేలా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
13 సంవత్సరాలు మేడం, ఎన్ని సంవత్సరాలు? 11.5. మీ అందరికీ చతుర్విధ ప్రక్రియలు, తర్వాత ఇంగ్లీష్, తెలుగు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా తయారు చేసింది మీ అందరినీ. దానికి నేను తర్వాత వచ్చినందుకు మాకు అది ఉపయోగపడుతున్నంత కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాగా ఉన్నది సార్ మీ స్టడీ అయితే. నాకు చూసే కదా, మంచిగా గ్రాస్ప్ చేసుకుంటున్నారు. తర్వాత మా మేడం మెటీరియల్ నిన్ననే ఓపెన్ చేసి చూశాను. ఎన్నో మెటీరియల్ ఎంత కష్టపడ్డదో అక్కడ దాన్ని చూస్తే అర్థమవుతుంది ఎంత మెటీరియల్ ఉంది. ఎంతో కష్టపడి ఆమె మెటీరియల్ తయారు చేసింది మీ అందరికీ అర్థం కావడం కోసం. 11 సంవత్సరాలు ఆమె మీకోసం చాలా కష్టపడింది. ఆ విధంగా ఆమెకి కృతజ్ఞతలు. మీరు ఎప్పటికీ ఏం లేదు, మీరు మేడం ఎక్కడ కనపడ్డా కొద్దిగా నమస్కారం గుర్తు పెట్టుకుంటే చాలు. మాకు భారీ ఎత్తున మేమేం కోరుకోము మీ దగ్గర నుంచి, పిల్లల నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ కొద్దిగా అభిమానం ఉంచుకోవడమే కావాలి. మేమేమి మిమ్మల్ని గిఫ్ట్లు అడగము, ఏం అడగము. మేడం ఏం చెప్తున్నారు మీకు? కష్టపడి చదువుకొని మంచి ప్రయోజకులు కావాలి మీరు అందరూ. మీరు ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారు, తల్లిదండ్రులను వదిలి ఉంటున్నారు. పాపం వాళ్ళు కూడా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీ హాస్టల్లో. ఎందుకు ఇంత దూరం పంపించారు? కన్న పిల్లల్ని కష్టపడి చదువుకుంటారని ఇంత దూరం మీకు పంపించారు. మీరు ప్రయోజకులు అవుతారు, మమ్మల్ని ఉద్ధరిస్తారని పేరెంట్స్ మిమ్మల్ని అందరినీ బడికి పంపిస్తున్నారు కదా. మీరు మరి పోలీసులు అవుతారా, డాక్టర్లు అవుతారా, ఇంజనీర్లు అవుతారా, లాయర్లు అవుతారా, టీచర్లు అవుతారా, భవిష్యత్తులో దేశ ప్రధాని అవుతారా, మరి ముఖ్యమంత్రులు అవుతారా? అవి మీ తల్లిదండ్రుల కృతజ్ఞత తీర్చుకోండి. తల్లిదండ్రులు కన్నా పెంచిన ఆప్యాయత మీరు ఎప్పటికీ ఉంచుకోండి. అలాగే మీకు గురువులు ఎవరైతే మీకు చదువు చెప్పారో వాళ్ళ జీవితకాలం మర్చిపోకుండా గుర్తుంచుకోండి. అదే మాకు ముఖ్యమైన గురుదక్షిణ. దయచేసి అది ఎప్పుడు గుర్తుంచుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపు.